కారు మీద చల్లండి అంతే.
బలి.
ముందుకు రండి, వస్తున్నారు మేడం గారు. ముందుకు అక్కడే ఉండండి, ముందుకు అక్కడే ఉండండి, అక్కడే ఉండండి. దయచేసి రమ్మను చైతన్య, ముందుకు రావాలి.
అందరూ ముందుకు వెళ్ళండి, చైతన్య ముందుకు వెళ్ళండి, ముందుకు వెళ్ళండి మహిళలు.
మీరందరూ ముందుకు రండి, వీరాయపాలెంలో వీర మహిళలు గొట్టిపాటి లక్ష్మమ్మ కోసం వీర వనితలు ఎదురు చూస్తున్నారు ఎప్పటి నుంచో. మీరు మన గొట్టిపాటి లక్ష్మమ్మను ఆశీర్వదించడానికి, మన గొట్టిపాటి లక్ష్మమ్మకు అండగా ఉండటానికి ముందుకు రావాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ముందుకు రావాలి. ముందుకు పోండి. మా దయచేసి పక్కకు జరగండి, పక్కకు జరగాలి దయచేసి. రండి, ముందుకు రండి, ముందుకు రావాలి. పువ్వులు పైన చల్లవద్దు, జెండా పువ్వులు పైన చల్లవద్దు దయచేసి. రండి అమ్మ, పక్క జరగండి, పక్క జరుగుతాయి, జరపండి పక్కకి. ముందుకు రావాలి, ముందుకు రావాలి. ఓకే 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 అమ్మారా అమ్మా లాక్కండి. పూలు పైన చల్లవద్దు, పూలు పైన చల్లవద్దు. వీర మహిళలు, గొట్టిపాటి లక్ష్మమ్మ అభిమానులు, వీర వనితలు ముందుకు జరగాలి. ఈరోజు మన ఇంటి ఆడపడుచు మన గ్రామానికి వచ్చి ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మహిళా తల్లులు, ఇక్కడ నుంచి వీరాది వీరులు తెలుగుదేశం కార్యకర్తలు వీరాయపాలెం యొక్క మన గొప్ప చూపిస్తే సైకిల్ గుర్తుకు ఓటు వేసి మన వీర మహిళామణి లక్ష్మీ ఝాన్సీ లక్ష్మీబాయి, మన గొట్టిపాటి లక్ష్మమ్మ గారు ఈ గ్రామానికి వచ్చి ఉన్నారు. మీరందరూ అపూర్వ స్వాగతం పలుకుతున్నారు, ఎంతో సంతోషదాయకం. వర్ధిల్లాలి గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వీరాయపాలెం వీరవనితల నాయకత్వం. ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి దయచేసి. మన కార్యకర్తలు ముందుకు వెళ్ళండి. ఈ రోజు మీ అపూర్వమైన స్వాగతం. వర్ధిల్లాలి గొట్టిపాటి లక్ష్మి నాయకత్వం, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. ముందుకు వెళ్ళండి దయచేసి. బాబాయ్ బాబాయ్.
రావాలన్నా కొంచెం స్పీడ్ పోవాలన్నా, ముందుకు వెళ్ళాలా, బండి కొంచెం ముందుకు వెళ్ళాలా. చూడండి అమ్మ, కొంచెం కొంచెం పక్క తప్పుకోండి అమ్మ, ప్లీజ్, కొంచెం పక్క తప్పుకోండి, కొంచెం స్థలం ఇవ్వండి, బండి పోవడానికి మనకి స్థలం ఇవ్వండి ప్లీజ్, కొంచెం సహకరించండి. మహిళలు అందరూ కూడా ఎంతో ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చేసారు కాబట్టి కొంచెం సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
మొదటి మహిళా ఎమ్మెల్యేగా తెలుగుదేశ రథంలోన
కొంచెం ముందర పోవాలా.
మన దర్శి ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి.
మహిళలందరూ కూడా ఎంతో ఎంతో
తెలుగుదేశ రథంలో. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం, మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం.